రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మాందువాల ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా మరలా 6 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటుంది అది. రసకాల
2024 ఎన్నికల్లో ysrcp అనే పార్టీ ఎన్నికల్లో మరలా గెలుస్తుందని జోస్యం చెబుతూ, అదే క్రమంలో శరబరా అంటూ ఏవేవో కేకలు వేస్తూ ఓ పాస్టర్ చెప్పిన తప్పుడు ప్రవచనం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దానికి కొనసాగింపుగా ప్రవచనం చెబుతున్న సమయంలో ఆయన మాట్లాడిన అన్య భాషల గురించి మాట్లాడేందుకు ఈ వీడియో చేస్తున్నాను. తొలుత అసలు అన్య భాషలు అంటే సమాజంలో ఏం అభిప్రాయం ఉందో వివరిస్తాను. ఎవరైనా ఓ బోధకుడు పవిత్రాత్మతో నింపబడినప్పుడు లేదా ప్రవచనాలు చెప్పే సమయంలో ఎవరికి అర్థం కానటువంటి పదాలతో దేవుణ్ణి స్తుతించడమో, ప్రార్థించడమో, మాట్లాడటమో చేస్తారు. ఆయా మాటలనే ప్రస్తుత సమాజం అన్య భాషలుగా భావిస్తూ ఉంది. ఇక్కడ అన్నింటికంటే ముందుగా మనిషి యొక్క సహజ స్వభావాన్ని మనం పరిశీలించాలి. మనిషిలో ఉత్సుకత లేదా క్యూరియాసిటీ అనేది ఎక్కువ. తనకెదురుగా తనకు అర్థం కానిది ఏదైనా జరుగుతుంటే అదేమిటో తెలుసుకోవాలని మనిషి ప్రయత్నిస్తూ ఉంటాడు. అది సహజ స్వభావం. ఈ సహజ స్వభావమే క్రైస్తవంలో కొందరికి అన్య భాషల పట్ల ఆసక్తిని పెంచుతోంది. ఎదురుగా ఉన్న బోధకుడు ఎవరికీ తెలియని భాషలో ఏదేదో మాట్లాడుతూ ఉంటే ఆయన నిజంగానే దేవునితో మాట్లాడుతున్నాడని భావించడమో, లేదా ఆ భాష పట్ల ఉత్సుకత పెరగడం కారణంగానో ఆసక్తిని ప్రదర్శిస్తాము. ఇప్పుడు ఆ పాస్టర్ గారు పలికినటువంటి మాటలను మరొకసారి విందాం.
రమ షకటతలాదియాల రెందానమ షకలాదియాన మాందువాల యఖెదెరెనెనెమెందువ సకెలెదెరియాన మాందియాల. పడుతున్న మాటలు సక్ అల్దారియన్ మలాషియాల.
మరి ఇలాంటి అన్య భాషలను బైబిల్ సపోర్ట్ చేస్తుందా అని మనం ప్రశ్నిస్తే బోధకులు వెంటనే కొరింథీయులకు పునీత పౌలు గారు రాసిన మొదటి లేఖ 14వ అధ్యాయం 2వ వచనంలో ఉన్న మాటలను వెంటనే ప్రస్తావిస్తారు. అక్కడ ఈ విధంగా ఉంటుంది: భాషలలో మాట్లాడువాడు మానవులతో కాక దేవునితో మాట్లాడును, ఎవడునూ వానిని అర్థం చేసుకొనలేడు, ఏలైనా ఆత్మ ద్వారా అతడు రహస్య సత్యములను పలుకుచున్నాడు. ఈ వచనం ద్వారా అన్య భాషలు అనేవి దేవునికి మాట్లాడే వారికి తప్ప ఇంకెవరికి అర్థం కావు అనేటువంటి అభిప్రాయాన్ని సమాజంలోనికి తీసుకుని వెళ్ళారు. ప్రొటెస్టెంట్ ప్రభావం కారణంగా కథోలిక చర్చిలో కూడా కరిష్మాటిక్ ప్రార్థనల్లో ఇలాంటి సేమ్ అన్య భాషలనే ఈ వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. 2014 నుంచి 2015 వరకు దాదాపు 2 ఏళ్ల పాటు కరిష్మాటిక్ ప్రార్థనల యొక్క ప్రభావం ఫలితంగా నేను కూడా ఇలాంటి అన్య భాషలు మాట్లాడాను. అవి నాకు కొత్త ఏమి కాదు. అవి మాట్లాడడం ఎలాగో, అవి మాట్లాడేటప్పుడు ఆ ఫీల్ అనేది ఎలా ఉంటుందో అది నాకు తెలుసు. అయితే వాస్తవానికి బైబిల్ చెబుతున్నటువంటి అన్య భాషలు ఏమిటనేది లోతుగా పరిశీలిస్తే ప్రస్తుత సమాజంలో బోధకులు మాట్లాడుతున్న అన్య భాషలు ఎలాంటివో తేడాలను సులువుగా పసిగట్టవచ్చు. తనను అనుసరించేవారు, తనను విశ్వసించేవారు అన్య భాషలు మాట్లాడతారని యేసుక్రీస్తే స్వయానా చెప్పారు. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం యేసుక్రీస్తు మాట్లాడుతూ ఇలా అన్నారు: విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందురు, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు. ఈ మాటను స్వయాన యేసుక్రీస్తే చెప్పారు. అదే యేసు పరలోకానికి ఆరోహణమయ్యే ముందు శిష్యులతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. తన బోధలను ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళాలని, జ్ఞానస్నానం ద్వారా తనకు శిష్యులను తయారు చేసేందుకు పవిత్రాత్మ దేవుడు సాయం చేస్తారని ఆయన స్పష్టంగా తెలియజేశారు. అలా పవిత్రాత్మ దేవుడు వచ్చినప్పుడు శిష్యులు అన్య భాషల్లో మాట్లాడడం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రవచనం అలా నెరవేరింది. ఆ క్రమం అపోస్తలుల చర్యల 2వ అధ్యాయంలో దాదాపుగా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అపోస్తలుల చర్యలు 2వ అధ్యాయంలో పరిశీలించినట్లయితే, పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు వారందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చొని ఉండిన ఇల్లంతయు నిండెను. అప్పుడు అగ్నిజ్వాలలు నాలుకల వలె విభాగింపబడి అక్కడ ఉన్న ఒక్కొక్కరి మీద నిలుచుండి ఉండుట వారికి కనపడెను. వారందరూ పవిత్రాత్మతో నింపబడిరి. అప్పుడు పవిత్రాత్మ వారికి శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలలో మాట్లాడసాగిరి. ఇక్కడ స్వయాన అపోస్తలులే అన్య భాషలు మాట్లాడినట్లుగా బైబిల్ చెబుతూ ఉంది. అయితే వారు మాట్లాడింది
Shakala diana manduala. Eyaketere nemendu asakele deriana mandiala.
ఇలాంటి అన్య భాషలను కాదు. ఆ విషయం బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. 6వ వచనం నుంచి చూసినట్లయితే, ఆ శబ్దము విని అక్కడికి వచ్చిన జనసమూహంలోని ప్రతి వ్యక్తియు తమ తమ సొంత భాషలలో వారు మాట్లాడుట విని కలవరపడిరి. వారు విస్మయమొంది ఆశ్చర్యముతో, ఇట్లు మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా? ఇదేమి, వీరు మాట్లాడునది మనమందరము మన సొంత భాషలో వినుచున్నామే. పార్థియా, మాదియా, ఏలాము, మెసొపొటేమియా, యూదయ, కపదోకియా, పొంతు, ఆసియా వాసులు, ఫ్రినియా, పంఫీలియా, ఐగుప్తు, సిరేనే దగ్గర ఉన్నటువంటి లిబియా ప్రాంతముల నుండి వచ్చిన మనము, రోము దగ్గర నుంచి వచ్చిన సందర్శకులు, యూదులు, యూద మతమున ప్రవేశించిన వారు, క్రేతీయులు, అరబీయులు మున్నగు మనమందరము దేవుడు చేసిన మహత్కార్యములను గురించి వీరు చెబుతుండగా మన సొంత భాషలలో వినుచున్నాము. ఇక్కడ రెండు విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి, అపోస్తలులు అన్య భాషల్లో మాట్లాడారు. రెండు, వారి మాటలను ఇతర ప్రాంతాలకు చెందిన ప్రజలు వారి భాషలో అర్థం చేసుకున్నారు. ఏ ఏ ప్రాంతాలకు చెందిన ప్రజలు తమ భాషల్లో అర్థం చేసుకున్నారో తెలియాలి అని అంటే అపోస్తలులు మాట్లాడినటువంటి భాషలను మనం సులువుగా కనిపెట్టడానికి అవకాశం దొరుకుతుంది. అపోస్తల చర్యలు 2వ అధ్యాయం 9 నుంచి 11లో వివిధ రకాల ప్రాంతాలు, ప్రజలు అక్కడ ఉన్నారు. కపదోకియా, పొంతుస్, ఆసియా, ఫ్రిగియా, పంఫీలియా, సైరిన్ దగ్గరలో ఉన్నటువంటి లిబియా, రోమ్ నుంచి వచ్చినటువంటి సందర్శకులు, క్రేటన్స్ వారు మాట్లాడేటువంటి వారు, వీళ్ళందరికీ చెందినటువంటి భాష గ్రీకు సామ్రాజ్యంలోని ప్రాంతం ఇది. ఇకపోతే మెసొపొటేమియాలో కొన్ని భాగాలు, యూదయ, రోమ్ నుంచి వచ్చినటువంటి యూదులు మాట్లాడే భాష హిబ్రూ లేదా అరమాయికు. ఇక మిగిలిన ప్రాంతాల్లో వివిధ భాషలు ఉన్నాయి. ఉదాహరణకి పార్థియాలో పార్థియన్ భాష మాట్లాడతారు, మాదియాలో మేడియన్ అనే భాష మాట్లాడతారు, అలాగే ఎలామైట్ అనే భాష, ఈజిప్షియన్ అనేటువంటి భాష, అరబిక్ అనేటువంటి భాష. అంటే పవిత్రాత్మ దిగి వచ్చిన రోజున అపోస్తలులు అన్య భాషలు మాట్లాడారు. వాళ్ళు కనీసం ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న డీటెయిల్స్ని బట్టి కనీసం 8 అన్య భాషలను మాట్లాడారు. అన్య భాషలు అని అంటే హీబ్రూ, గ్రీకు తప్ప వేరే భాషలు తెలియనటువంటి వ్యక్తులు వేరే భాష ప్రజలకు అర్థమయ్యే విధంగా మాట్లాడుతున్నారు. అవి వారికి అన్య భాష. నాది తెలుగు, నాది ఇది మాతృభాష. తమిళ్ అనేది నాకు అన్య భాష, హిందీ అనేది నాకు అన్య భాష. అలా ఆనాడు అపోస్తలులు కనీసం 8 అన్య భాషలను మాట్లాడారు. ఇలా అపోస్తలులు మాట్లాడిన ఇతర భాషలను అన్య భాషల ప్రజల పేరుతో
Rama shakata దియాల. Rendana shakala diana manduala.
ఇలా మాట్లాడవచ్చా? ఇప్పుడు మనకు ప్రశ్న రావాలి, అసలు అపోస్తలులు కేవలం సువార్త చేయకుండా అన్య భాషల్లో ఎందుకు మాట్లాడాలి? అన్య భాషల్లో మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నిజమే, దేవుడు అనుకుంటే ఇంకే విధానంలో అయినా సరే సువార్తను ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళేవారు. అయితే అది పెంతెకోస్తు పండుగ సమయం. ఆ పండుగకు వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న యూదులంతా యెరూషలేముకు వస్తారు. అప్పటికే ఇజ్రాయెల్ దేశాన్ని రోమ్ సామ్రాజ్యం పరిపాలిస్తుంది. తమ రాజ్యంలోని ఒక పండుగ కావడంతో దాన్ని చూసేందుకు రోమ్ రాజ్యంలో ఉన్న ఇతర ప్రాంతాల్లోని ప్రజలు, ఇతర మతాలకు చెందిన ప్రజలు కూడా ఆ యెరూషలేముకు వచ్చారు. ఆ సమయంలో దేవుడు తన సువార్త గురించి బలంగా వివరించాలని నిర్ణయం తీసుకున్నాడు. ఫలితం ఆ రోజే పవిత్రాత్మ రాకడ. యేసుక్రీస్తు ఎంతటి శక్తివంతమైన వ్యక్తో ఆయా భాషల ప్రజలకు తెలియజేసేందుకు దేవుడు ఆ అవకాశాన్ని వినియోగించుకున్నారు. గలలీయులైన వీరు ఎన్ని భాషల్లో ఎలా మాట్లాడగలుగుతున్నారో అనే ఆసక్తితో ప్రజలందరూ కూడా తెలుసుకోవడం ప్రారంభించారు. వారి యొక్క విశ్వాస ప్రయాణపు బీజాలు అక్కడ మొదలయ్యాయి. అంతటితో మాత్రమే కాదు, పెంతెకోస్తు పండుగ అయిపోయిన తర్వాత వీరంతా తమ సొంత ప్రాంతాలకు వెళతారు. వెళ్ళిన వాళ్ళంతా అక్కడ ఈ భాషల గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు గురించి పరోక్షంగా సువార్త ప్రకటన చేస్తారు. అదే జరిగింది. ఇలా ఆ అన్య భాషల ప్రభావం అనేది కొరింథీ సంఘం వరకు చేరింది. పవిత్రాత్మతో నిండిన వారందరూ, అనగా పవిత్రాత్మతో ఎవరైతే అభిషేకింపబడతారో వాళ్ళందరూ అపోస్తలులలాగే అన్య భాషలు మాట్లాడతారు అనే అభిప్రాయంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. తమ సంఘాల్లో అన్నింటికంటే ఎక్కువగా ఈ భాషల మీద దృష్టి పెట్టడం ప్రారంభించారు. ఈ అన్య భాషల వ్యవహారం అంతా క్రమం తప్పుతోంది అని చెప్పేసి పునీత పౌలు గారు అభిప్రాయపడ్డారు, ఆయన గుర్తించారు. అందుకే ఆయన దాదాపు 2-3 అధ్యాయాల గ్యాప్ తీసుకొని ఆ 2-3 అధ్యాయాల్లో ఈ అన్య భాషల గురించి మాట్లాడుకుంటూ బీజాలు వేసుకుంటూ వెళ్ళారు. ఆయన పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 13వ అధ్యాయం 1వ వచనంలో మాట్లాడుతూ, మానవ భాషలను దేవదూతల భాషలను కూడా నేను మాట్లాడగలిగినను, నాకు ప్రేమ లేనిచో నా వాక్కు మ్రోగెడి కంచుతోనూ గనగనలాడేటి తాళముతోనూ సమానము. అంటే అన్నింటికంటే ముందుగా, అంటే ఇంక్లూడింగ్ భాషల కంటే, అన్య భాషల కంటే ముందుగా ప్రేమ ముఖ్యం అని పునీత పౌలు గారు వాళ్ళకి క్యాటగిజం నేర్పిస్తున్నారు. ఆ తర్వాత ఆయన తిరిగి 14వ అధ్యాయం 27, 28 వచనాలు ఇలా అంటున్నారు. ఎవడైనా భాషలలో మాట్లాడవలెనన్నచో ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే ఒకరి తర్వాత ఒకరు మాట్లాడవలెను. ఆ చెప్పబడినది ఏమియో వేరొకనిచే వివరింపబడవలెను. ఇంగ్లీష్లో ఇక్కడ ఇంటర్ప్రెటర్ అనే మాట వాడబడింది. కానీ వివరింపగల వ్యక్తి ఎవడనూ లేనిచో వారిలో ప్రతి ఒక్కడును మౌనముగా ఉండి తనతోనూ దేవునితోనూ మాత్రమే మాట్లాడుకొనవలెను.
ఇక్కడ చాలా స్పష్టంగా ఎవరైనా భాషల్లో మాట్లాడతానంటే ఓకే అన్నాడు, బాగానే ఉంది. కానీ ఆ భాషల అర్థం ఏమిటో వివరించేవాడు ఇంటర్ప్రిటర్ లేదా అట్లీస్ట్ ట్రాన్స్లేటర్ అనేవాడు ఉంటేనే మాట్లాడాలని స్పష్టంగా చెప్తున్నాడు. అలా ఇంటర్ప్రిట్ చేసేవాడు లేకపోతే ఈ కేకలేసే వాళ్ళందరూ ఏం చేయాలంటే మౌనంగా ఉండి తనలో తాను దేవునితో మాట్లాడుకోవాలని స్పష్టంగా చెప్పాడు. ఈ మాటల అర్థం, ఈ పాస్టర్ గారు మాట్లాడుతున్నటువంటి ఈ మాటల అర్థం ఇంటర్ప్రిట్ చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి, ఆ వీడియో చూపిస్తాను. ఇకపోతే పౌలు గారు ఇంకా మాట్లాడుతూ 14వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఈ విధంగా అంటున్నారు. కనుక భాషలలో మాట్లాడుట అవిశ్వాసులకే కానీ విశ్వాసులకు గుర్తు కాదు. ప్రవచించుట విశ్వాసులకే కానీ అవిశ్వాసులకు గుర్తు కాదు. ఒకవేళ సంఘమంతయు సమావేశమై ప్రతి వ్యక్తియు అన్య భాషలలో మాట్లాడుటకు ఆరంభించినచో సామాన్యులు కానీ అవిశ్వాసులు కానీ లోనికి వచ్చినచో మీరందరూ పిచ్చివారని వారు పలుకరా? అర్థమేమిటో వివరించేవారు లేకుండా కేకలు వేసేవారు వేసుకుంటూ కూర్చుంటే అది అవిశ్వాసులకే గుర్తని పౌలు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇలా కేకలు వేసే వారి యొక్క వీడియోను, అనగా ఈ పాస్టర్ ఇప్పుడు ఏవో కేకలు వేస్తున్నాడు కదా, ఈ వీడియోను మీ హిందూ మిత్రులకు చూపించండి. జస్ట్ చూపించి వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఏంటని అడగండి. వారు వెంటనే ఏంటి ఈ పిచ్చి కేకలు అని అడుగుతారా లేదా? పునీత పౌలు గారు కూడా అదేవిధంగా మాట్లాడుతూ సామాన్యులు కానీ అవిశ్వాసులు కానీ లోనికి వచ్చినచో మీరందరూ పిచ్చివారు అని వారు పలుకరా అని పునీత పౌలు గారు మనల్ని హెచ్చరిస్తున్నారు. ఆయన ఇంకా మాట్లాడుతూ 12వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా అంటున్నారు. ఆత్మ ఒకనికి అద్భుతములు చేయు శక్తిని, మరి ఒకనికి ప్రవచన శక్తిని, వేరొకనికి ఆత్మలను వివరించు శక్తిని ఇచ్చుచున్నాడు. ఒకనికి వివిధ రకములకు భాషలలో మాట్లాడగల శక్తిని, వేరొకనికి ఆ భాషల అర్థమేమిటో వివరింపగల శక్తిని ఇచ్చుచున్నాడు. ఈ వచనంలో ఆయన మాట్లాడుతూ క్లియర్గా ఏమంటున్నాడు అంటే, దేవుడు రకరకాల అద్భుతాలు వరాలు ఇస్తారు. కానీ ఈ భాషల దగ్గరకు వచ్చేసరికి దేవుడు ఒకరికి భాషల వరం ఇస్తాడు, అయితే వేరొకనికి ఆ భాషలకు అర్థం చెప్పేటువంటి వరాన్ని కూడా ఇస్తారు. అంటే దేవుడు కేవలం భాషా వరం మాత్రమే ఇవ్వడం కాదు, ఆ భాషా వరానికి అర్థం చెప్పగల వరం కూడా వేరొకరికి ఇస్తున్నారు. మరి ఆ భాషలు ఏమిటో మాట్లాడినటువంటి పాస్టర్ కానివ్వండి, లేదా ఆయనతో ఉన్నవారు కానివ్వండి, ఎవరన్నా చెప్పలేకపోతే, ఇంటర్ప్రిట్ చేయలేకపోతే అవన్నీ పిచ్చి మాటలే తప్ప అన్య భాషలు కావు.
ఇకపోతే ఆయన ఇంకా మాట్లాడుతూ పౌలు గారు 14వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా అంటున్నారు, మీరందరూ భాషలలో మాట్లాడవలెనని నా కోరిక, కానీ మీరు ప్రవచింపవలెనని మరి విశేషముగా కోరుచున్నాను. ఏలైనా అతను పలుకుదానికి క్రీస్తు సంఘ క్షేమాభివృద్ధికై వివరించిననే తప్ప భాషలలో మాట్లాడే వ్యక్తి కంటే కూడా ప్రవచించు వ్యక్తియే అధికుడు. అంటే మీరు జస్ట్ అన్య భాషల్లో మాట్లాడతామంటే ఓకే, మంచిదే, అందరూ భాషల్లో మాట్లాడాలనేదే అపోస్తలుని యొక్క కోరిక. ఆ భాషలు ఆయన నోరు తెరిచి పిచ్చి కేకలేసాయి కాకుండా హిందీ, తమిళ, మలయాళం, గుజరాతీ, పంజాబీ, ఈ ఇండియాలో బోలెడన్ని భాషలు ఉన్నాయి, అన్య భాషలు. ఈ భాషలు నేర్చుకొని ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఆ భాషల్లో క్రీస్తుని ప్రకటిస్తే క్రీస్తు సంఘ క్షేమాభివృద్ధి జరుగుతుంది. అంతే తప్ప ఎక్కడో స్టేజ్ మీద నలుగురు 100 మంది ఎదురుగా చూస్తున్నారు కదా అని నీకు కానీ చుట్టూ ఉన్నటువంటి జనాలకు కానీ అట్లీస్ట్ ఒక ఇంటర్ప్రెటర్ లేడు, అట్లీస్ట్ అది దేవుని కన్నా అర్థమవుతుందో లేదో తెలియదు. ఎందుకంటే అలాంటి భాషల్లోకి మనం వెళ్ళిపోయాం. ఈ భాషల వల్ల మనకు సంఘాభివృద్ధి, క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి ఎలా జరుగుతుందో వివరించాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంది. క్రీస్తు స్థాపించిన శ్రీ సభ పెంతెకోస్తు నాడే ప్రారంభమైంది. అక్కడ ఒకేసారి పలు చోట్లకు సువార్తను ప్రకటించడంలో దేవుడు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆ అన్య భాషలను వినియోగించుకున్నారు. వారు మాట్లాడిన భాషలు అనేవి దేవుని గురించి సువార్తను ఇతర భాషల్లో ప్రకటించినటువంటి భాషలే తప్ప జనాలకు చుట్టూ ఉన్నటువంటి వారికి ఎవరికి అర్థం కానటువంటి భాష కాదు. ఒకవేళ చుట్టూ ఎవరికైనా అర్థం కాకపోయినప్పటికీ దాన్ని అర్థం చేసుకోవడానికి ఆ వరాన్ని మాత్రమే పొందినటువంటి వ్యక్తులు ఉండాలి. అలా ఉంటేనే ఈ భాషలు మాట్లాడాలి అని కూడా పునీత పౌలు గారు హెచ్చరించారు. దేవుడు ఇక్కడ రకరకాల అన్య భాషలను ఉపయోగించుకొని తెలుగు వాళ్ళు వెళ్ళి తమిళంలో సువార్త చెబుతున్నారు, తమిళ వాళ్ళు వచ్చి తెలుగులో సువార్త చెబుతున్నారు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి ఇక్కడ భాషలు నేర్చుకొని సువార్త చెప్పిపోయారు. ఇవి అన్య భాషలు మాట్లాడటం. వీటన్నింటినీ మార్చేసి దేవునికి చెడ్డ పేరు తీసుకుని రావడం ఎంత మాత్రమూ సరికాదు. కాబట్టి మిత్రులారా, పౌలు గారు చెప్పినట్లు భాషల కంటే ప్రేమను ఎక్కువగా అలవర్చుకుందాం. ఒకవేళ అన్య భాషలను వివరించగల వరాన్ని దేవుడు ప్రసాదిస్తే అప్పుడు ఈ శరబర కేకల గురించి ఆలోచిద్దాం. కానీ అప్పటి వరకు మనము మనలో ప్రేమను పెంచుకుందాం. అలాగే అన్య భాషలు అని అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఇతర భాషలను నేర్చుకొని ఆ భాషల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటించి క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం పాటుపడదాం తప్ప జనాలు చుట్టూ ఉన్నారు కదా అని పిచ్చి కేకలు వేసుకుంటూ దేవుని యొక్క నామానికి అగౌరవాన్ని తీసుకొచ్చే విధంగా మనము ప్రవర్తించకూడదు. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.